ఈ నెల 27న ఆదివారం నాడు చలో వరంగల్ ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ వద్ద కేసీఆర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు పెద్ద సంఖ్యలో చందుర్తి మండల కేంద్రం నుండి కార్యకర్తలందరూ కదిలి రావాలని వేములవాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. ఈ సందర్భంగా శనివారం మండల కేంద్రంలో మండల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా పార్టీ రజతోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని బహిరంగ సభ వేదిక ద్వారా కేసీఆర్ ప్రసంగిస్తారని ఆయన తెలిపారు. అనంతరం మండల నాయకులతో కలిసి బహిరంగ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మ్యాకల ఎల్లయ్య, సెస్ డైరెక్టర్ పొన్నాల శ్రీనివాసరావు, మాజీ వైస్ ఎంపీపీ అబ్రహం, నాయకులు తిప్పాని శ్రీనివాస్, ఈర్లపల్లి రాజు, చిలుక పెంటయ్య, డప్పుల అశోక్, దుమ్ము ఆనందం, బత్తుల కమలాకర్, లింగంపల్లి కరుణాకర్, మరాఠీ మాలిక్, ఇస్మాయిల్, మల్యాల గంగ నర్సయ్య, సంటి బాబురావు, బైరగొని రమేష్, బాలరెడ్డి, గబ్బర్ సింగ్, శత్రులాల్, మల్లయ్య, కమలాకర్ రావు, నరేష్, పరశురాములు, నాయకులు తదితరులు ఉన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. చల్మెడ లక్ష్మీ
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వచ్చే ఈ నెల 27వ తారీఖు వచ్చే రజతోత్సవ సభకు మరి అలా చందుర్తి మండలంలో పోస్టర్ పరిష్కరించి అలాగే మరి కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి మరి ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరడం జరిగింది. వీళ్ళ ఉత్సాహం, మా కార్యకర్తల ఉత్సాహం కానీ ప్రజల ఉత్సాహం చూస్తే తప్పకుండా మరి ఈ నియోజకవర్గం నుండి 10,000 పై చిలుకు ప్రజలు వస్తాము అనే ఒక దృఢ సంకల్పం, నమ్మిక మాలో ఉంది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కావాలి అని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ వాళ్ళ కోరికను మరి మళ్ళీ ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ బలోపేతం చేసి మేము మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకొని మా బతుకులు బాగా చేసుకుంటాము అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. అదంతా కూడా మా కార్యకర్తల ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. అందుకని మీ ద్వారా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతాము.